పెన్షన్లో 3,000 రూపాయలు 4,000 చేశారు. తర్వాత వికలాంగుల పెన్షన్లు కూడా పెంచారు. ఇది ఎలా అనిపించింది అన్న?
వికలాంగ అన్నది మాత్రం చాలా హ్యాపీ అన్న. వికలాంగ్ అనేది గత ప్రభుత్వం అసలు పట్టించుకోవడం పాపాన లేదు. కానీ ఈయన వత్తంగానే రాకముందే చెప్పాడు అన్నమాట, ఇట్లా 3000 దాన్ని 6000 చేస్తానని. ఆ 3000 చేసింది కూడా ఆయనే గత ప్రభుత్వం, అంతకుముందు ప్రభుత్వంలో. ఇప్పుడు మా 5 సంవత్సరాలు పట్టించుకోలేదు. మళ్ళీ 6000 దాన్ని 3000 దాన్ని 6000 చేసింది కూడా నారా chandrababu naidu గారే. 6000 చాలా హ్యాపీ అనిపించింది అన్న. పాపం వాళ్ళు ఇంటికి భారం అనిపించుకునే వాళ్ళు ఇవాళ ఇంటిని పోషించుకునే విధంగా తయారయ్యారు. వికలాంగులు అనేది నా ఒపీనియన్ అది.
చూసుకుంటే వికలాంగులు నిజంగా మీరు అన్నట్టుగానే భారంగా చూస్తారు కొంతమంది. అలాంటి ఆ వికలాంగులు ఈ రోజున కుటుంబాన్ని పోషించే విధంగా chandrababu గారు రూపుదిద్ది ఇలా చేశారంటే ఎలా చూడొచ్చు?
చాలా హ్యాపీ అని చాలా చాలా అంటే ఎదట అంటే ముందొచ్చే వాళ్ళకి ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు, అది తీసుకోవచ్చు. మరి వాళ్ళు ఇక తర్వాత అనేది మనకు ఇది మాత్రం చాలా హ్యాపీ అన్న. చాలా
పూర్తిగా వికలాంగత్వం ఉన్నటువంటి మంచాన్ని పడిపోయిన వాళ్ళకి ఏకంగా 15,000 రూపాయలు ఇస్తున్నారు.
15,000 రూపాయలు, 15,000 రూపాయలు అంటే అసలు సామాన్య చేసే పని కాదన్నది.
ఇది ఎలా?
15,000 అనేపాటికి మంచాన పడిపోయిన ఎందుకు పనికిరారు వాళ్ళు. మనం నా ప్రాణం నాకు కష్టం అనిపిస్తుంది. అలాంటిది వాళ్ళు కాళ్ళే ఇది చేసుకునేలాగా పాపం చేయటం అనేది చాలా మంచిది అనిపించింది అన్న. చాలా
అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. chandrababu గారు అప్పట్లోనే అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చింది మొత్తం అన్నా క్యాంటీన్లు తీసేసాడు. మళ్ళీ chandrababu గారు పేదవాడి ఆకలి గుర్తెరిగి 5 రూపాయలకి ఇచ్చారు. 3 పూటలు, పొద్దున టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి భోజనం ఏర్పాటు చేశారు. ఇది ఎలా అనిపించింది?
చాలా హ్యాపీ అనిపించింది అన్న. అసలు అది కంటిన్యూ చేయటం అయితే జగన్ గారిని స్వాగతించేవాళ్ళమే ఎవరైనా, నేనైనా.
పేరు మార్చుకుని పెట్టినా సరిపోయింది.
పేరు మార్చుకున్నాను, ఎవరిదైనా పేరు మార్చుకోవచ్చు. ఆయన పేరు పెట్టుకోవచ్చు, లేకపోతే వాళ్ళ నాన్నగారి పేరు ఉన్నా పెట్టుకోవచ్చు. ఆయన తీయటం అనేది కరెక్ట్ కాదు అది. మళ్ళీ ఈయన వచ్చినాక మళ్ళీ తీసి మళ్ళీ ఓపెన్ చేసి అవన్నీ ఖర్చు ఆయన రంగులు మార్చుకుని బాత్రూమ్ల కిందో లేకపోతే వైన్ షాపుల కింద ఉపయోగించాడు. ఆ చెత్త కుప్పల కింద అది అనేది కరెక్ట్ కాదు అది. ఇప్పుడు మళ్ళీ తిరిగి దాన్ని రీఓపెనింగ్ చేసి దాన్ని మళ్ళీ 5 రూపాయలు పొద్దున్న టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, సాయంత్రం భోజనం కానీ 3 పూట్ల 3 ఐదులు అంటే 15 రూపాయలకి 3 పూట్ల భోజనం అంటే చాలా పేదవాడి ఆకలి తీర్చడం అనేది చాలా గొప్ప విషయం అన్నది.
జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పెన్షన్లకిను అలాగే chandrababu గారు ఇచ్చిన పెన్షన్లకు ఒక్కసారి టాలీ చేసుకుంటే జగన్మోహన్ 3,000 రూపాయలు పెన్షన్ అని చెప్పి దశల వారీగా 250 250 పెంచాడు. కానీ chandrababu అన్న మాట ప్రకారం 4,000 రూపాయలు అక్షరాలు ఇచ్చారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గత నెల పెన్షన్ ఆపేసిన 4,000 ప్లస్ 3,000 కలిపి ఒకేసారి 7,000 ఇచ్చారు. అలాగే వికలాంగులకి జగన్మోహన్ రెడ్డి 3,000 రూపాయలు ఇచ్చేవాడు.
chandrababu గారు 6,000 రూపాయలు చేశారు, రెట్టింపు. జగన్మోహన్ రెడ్డి వికలాంగులకు అంటే 50% 70% బిలో ఉన్న వాళ్ళకి 3,000 రూపాయలు ఇస్తే chandrababu గారు ఏకంగా 6,000 రూపాయలు ఇచ్చారు. అదే పూర్తి వికలాంగులుగా ఉన్నటువంటి వారికి జగన్మోహన్ రెడ్డి 6,000 ఇస్తే chandrababu naidu ఏకంగా మంచానికే పరిమితమైన వికలాంగులు కొంతమంది ఉంటారు, వాళ్ళకి 15,000 రూపాయలు చేశారు. చాలామంది మంచానికి పడిన వికలాంగులు చూసి ఏమంటారంటే, ఎందుకురా నువ్వు పుట్టి మా ఇలా తయారయ్యో, నిన్ను కన్నందుకు మేము ఏం పాపం చేసామని చెప్పి ఫీల్ అవుతూ వికలాంగులు దూషించే వాళ్ళు చాలామంది ఉంటారు. మనం చూస్తూ ఉంటాం సినిమాలో కూడా మనకి ఇటువంటి ఆటల్లో కొన్ని చూసే ఉంటాయి ఇటువంటి సీన్స్. ఎందుకంటే ఏ పాపం చేస్తే నువ్వు పుట్టేవరా అన్నట్టు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటారు కొంతమంది తల్లిదండ్రులు. అయితే chandrababu గారు చేసినటువంటి ఆలోచన, chandrababu గారు తీసుకున్నటువంటి నిర్ణయం యావత్ ప్రపంచానికి ఒక మార్గదర్శకంగా మారింది. ఏ వికలాంగులనైతే ఎందుకు రానుకున్న వికలాంగులతోనే ఈరోజు కుటుంబం పోషించేలాగా పూర్తిగా మంచాన పడిపోయిన యొక్క వికలాంగుల ద్వారా 15,000 రూపాయలు వాళ్ళకి అందిస్తే ఆ వాళ్ళే ఈ రోజున కుటుంబాన్ని పోషించే విధంగా chandrababu గారిని వాళ్ళని మొత్తం రూపురేఖలు మార్చేలా కుటుంబానికి ఆధారంగా చేశారు chandrababu naidu గారు. వికలాంగులు పుడితే ఈ రోజున చాలా అవమానంగా భావించి చాలా ఇష్టానుసారంగా వాళ్ళని దూషించడం జరిగింది. ఇప్పుడు అదే వికలాంగులు కుటుంబానికి ఆర్థిక సహాయంగా మారారు. అంటే వాళ్ళే కుటుంబాన్ని పోషించే స్థితిలోకి వికలాంగుల్ని chandrababu తీసుకొచ్చేపాటికి ప్రతి వికలాంగులు ఉన్నటువంటి ఈ రోజున chandrababu గారిని దేవుళ్ళ కొలుస్తున్నారు. ఎందుకంటే అభివృద్ధి ఎలా చేసి చూపిస్తారు, పరిపాలన ఏ రకంగా చేసి చూపిస్తారు అని మురిగే కుక్కలకి ఇదే ఒక ఉదాహరణ. ఎందుకంటే ఎంత చేస్తున్నా సరే ఇంకా ఇలాంటి వాటి మీద పడిపోతారు. అలాగే హిజ్రాలకు కూడా 6,000 రూపాయలు చేశాడు. ఇప్పుడు ఆ హిజ్రాలకి ఇంటి స్థలాలు అప్లై చేసుకుంటాం కూడా వాళ్ళు కూడా ఒక chandrababu గారు ఈరోజే చేసే ఇటువంటి మంచి పనులకి అందరూ ఆనందం వ్యక్తం చేస్తూ ఉంటుంటే వీటి మీద కూడా ఈ పెన్షన్ల విషయం మీద కూడా బురద జల్లే వాళ్ళు అనేక మంది అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి కనీసం నువ్వు ఆలోచించే విధానమైనా నీ వాళ్ళతో చేసే ఆరోపణలైనా కనీసం వాస్తవాలు ఉన్నాయా? ఈ రోజున ప్రతి ఒక్కరు ఆనందంతో ఒళ్ళు పులకరించిపోయేలా chandrababu గారిని దేవుడితో కొలుస్తుంటే ఈ పెన్షన్ల విషయంలో కూడా నువ్వు అనేక మాటలు మాట్లాడుతున్నట్టు ఏమనలయ్యే జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే నీ పేటీఎం బ్యాచ్తో కూడా వీటి మీద ప్రెస్ మీట్లు పెట్టించడం, ఆ డబ్బుల్ని విచ్చలవిడిగా ఏదో చేసేస్తున్నాడు, ఏదో రకంగా కూటమి ప్రభుత్వం మొత్తం నాశనం చేసేస్తుంది అంటే ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. కానీ chandrababu గారు చేసినటువంటి ఈ వినూత్న కార్యక్రమానికి, వికలాంగుల్ని ఇంత చేయూతనిచ్చి ఆదుకున్న విధానానికి ప్రతి ఒక్కరూ ఆనందంతో దేవుళ్ళ కొలుస్తూ ఉంటుంటే ఇలాంటి ఆయన మీద మీరు కుళ్ళు జోకులు వేసుకొని శవ రాజకీయాలు, బురద జల్లి రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అన్న మాట ప్రకారం ప్రతి ఒక్కరికి పెన్షన్లు పెంచి అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తూ ఉంటుంటే నీ ప్రభుత్వంలాగా దశల వారీగా పెంచలేదే. మాట ఇచ్చావు నిలబెట్టుకున్నారు. మాట ఇచ్చామంటే ఎట్ the same time చేసి చూపించాలి తప్ప దీన్ని ఏదో వాయిదాల పద్ధతిలో, ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో ఈ రోజు సగవిద్దాంలే, రేపొద్దునకో సగవిద్దాంలే, ఎల్లుండో సగవిద్దాంలంటే పని అవదు. అన్నామా చేసి చూపించాలి. అన్న మాట ప్రకారం చేసి చూపించారు. chandrababu గారికి తెలిసింది ఒకటే, తన యొక్క ఈ 40 ఏళ్ళ రాజకీయ జీవితంలో నేర్చుకున్నది ఒకటే, మాట ప్రకారం, మాట ఇచ్చిన ప్రకారం ఆ పని ఏదైనా సరే చేసి చూపించడం, లేదంటే ఆ మాట నోట్లోంచి రానేకుండా ఉండడం. అన్న మాట ప్రకారం అన్న ప్రతి పనులు చేసుకుంటూ రావడమే. ప్రతి పేదవాడికి ఈ రోజున సంతోషంగా ముందుకు కొనసాగుతున్నారంటే chandrababu గారు ఆలోచించే విధానమే. ఈ రోజున పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ ఆనందంతో చెప్పే మాట ఒకటే, chandrababu నిజంగా దేవుడయ్యా, మాట ఇచ్చిన ప్రకారంగా ఈ రోజున పెన్షన్లు ఇచ్చి మమ్మల్ని ఆదుకున్నాడయ్యా. ఈ రోజున 3,000 కాకుండా 4,000 రూపాయలు ఇస్తున్నాడు. ఈ 4,000 రూపాయలతో మా ఇంటి అద్దెలు కట్టుకుంటున్నాం, మా యొక్క అవసరాలు కొద్దిగా తీర్చుకుంటున్నాం అని ముసలా మూతగా వీళ్ళందరూ ఏం చేస్తారు? వాళ్ళకి సరైన కష్టపడే విధానం ఉండదు. ఆ 4,000 రూపాయలతోనే ఆ నెలసరంతా పోషించుకుంటూ ఉంటారు. అలాంటి వారికి ఈ రోజున chandrababu గారు ఎంత చేదోడు వాదోడుగా ఉంటూ తన కుటుంబంలో సభ్యుల్లాగా ఇంతమందికి సహాయం చేస్తూ ఉండంటే ఇలాంటి వారి మీద మీరు బురద జల్లేది ఎందుకు వచ్చిన రాజకీయాలు మీరు చేసేది? chandrababu గారు ప్రజలను ఆలోచించి ఎంత గొప్ప కార్యాలు చేస్తూ ఉండంటే ఇలాంటి ఆయన మీద మీరు ఎంత ఆరోపణలు చేయడం, వర్షాలు వచ్చి వరదంతా విపరీతంగా వస్తూ ఉంటే విజయవాడ మునిగిపోతూ ఉంటే ఆ విజయవాడ వెళ్ళి 74 సంవత్సరాలు ఉంటే chandrababu naidu గారు మోకాళ్ళ లోతు నీళ్ళు వెళ్ళి అనేక మందిని కాపాడి సహాయకర చర్యలు చేస్తూ ఉండంటే అక్కడ కూడా శవరాజకీయాలు చేయడమే. ఒక పక్క వరదలు వచ్చి మొత్తం మునిగిపోతూ ఉంటూ అనేక రకాలుగా అక్కడే 24/7 అక్కడే ఉండి chandrababu ప్రజలను కాపాడే విధంగా సహాయక చర్యలు చేసుకుంటూ అక్కడ ఉంటుంటే మీరు ఎంతలోకి ఏం చేశారయ్యా? ప్రకాశం బ్యారేజీని పగలగొట్టేసి ఆ గేట్లు ధ్వంసం చేయడానికి బోట్లు పంపించి మొత్తం శవరాజకీయాలు చేశారు. ఒకవేళ నిజంగా బోట్లు కనుక ఇరిగితే ఏం జరిగేదయ్యా? మొత్తం విజయవాడ అంతా మునిగిపోయేది, అనేక రకాలుగా ప్రజలు ఇబ్బంది పడేవారు. కూటమి ప్రభుత్వానికి పేరు తీసుకురావడం, చెడ్డ పేరు తీసుకురావడం ఒక కంకణంతో మీరు పనిచేశారు. ఒక పక్కన chandrababu గారు అలుపెరగని పోరాటం చేసుకుంటూ ప్రజలందరూ అప్రమత్తం చేసి కాపాడుకుంటూ ఉంటుంటే దీని మీద కూడా సేవ రాజకీయాలు చేయడమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. నీ అనుచరులతో నువ్వు చేసిన పని ఏంటి? అక్కడ బుడమేరు గేట్లు మొత్తం ఆ వాగంతా పొంగిపోతుంటే ఆ వాటర్ కృష్ణానదులు రావడం, ఆ ప్రకాశం బ్యారేజీని కోల్చడానికి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసావయ్యా? ఇవన్నీ ప్రజలు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు ఎన్ని చేసినా సరే, ఎంత చేస్తున్నా సరే కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు అవలంబిస్తూ ప్రజల్లో మమేకమై ఉంటుంది. నువ్వు ఎన్ని చేసుకున్నా ఏం చేసినా సరే కూటమి ప్రభుత్వాన్ని ఇంచు కూడా కదల్చలేవు. ఈ రోజున పెన్షన్లు తీసుకున్న ప్రతి ఒక్కరూ ఆనందంతో చెప్పే మాట, chandrababu గారు నిజంగా విజన్ ఉన్న నాయకుడు, అనుభవం ఉన్న వ్యక్తి, ఇలాంటి ప్రభుత్వాన్ని మేము మళ్ళీ ఎన్నుకుంటామంటూ స్పష్టంగా చెప్తా ఉన్నారు.